హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మీ అందరితో పాటు మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. సో ఇక్కడ వచ్చేసి లాస్ట్ వీక్లో ఒకసారి అంటే వరలక్ష్మి వ్రతం రోజు గోమాత అయితే రాలేదు, అందుకని చెప్పేసి ఈరోజు సడన్గా అయితే తీసుకొచ్చారనమాట.
సౌండ్
వస్తుంటే అప్పుడే అనుకున్నాను, కానీ ఈరోజు రాదు కదా అనుకున్నా, కానీ సడన్గా అయితే తీసుకొచ్చారనమాట. సో డైరెక్ట్ వచ్చేస్తుందండి, మనం కనిపించకపోయినా. నేను ఒకసారి స్నానం చేయలేదని కొంచెం దూరం ఉన్నా కానీ చూసేంత వరకు బయటికి వెళ్ళలేదు, చాలా గుర్తుపట్టేస్తుంది.
హలో అండి. సో ప్రజెంట్ అయితే ఇంకా టైము 12 అయిపోయింది. సో మార్నింగే 10 కల్లా 10, 10:30కి అంతే సురేష్ గారు షాప్కి వెళ్ళిపోయారనమాట. అంటే నాకు ఈరోజు కొంచెం లేట్ అవుతుంది, కొంచెం వీడియో అలాగే లంచ్ కూడా ప్రిపేర్ అవ్వలేదు. ఈరోజు మార్నింగ్ లేచేసరికి చాలా లేట్ అయిందండి. ఇంకా అంటే లేచాను 6కి, కానీ మళ్ళీ ఏంటంటే ఇంకేం వర్క్ లేదు కదా, పిల్లలు కూడా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నారు, సరే అని చెప్పి మళ్ళీ పడుకున్నాను అనమాట. లేచేసరికి 8:30 అయిపోయింది. సురేష్ గారు లేపలేదు, పడుకున్నాను కదా అని చెప్పి. ఇంకా నేను లేచి ఇంకా మళ్ళీ వీడియోస్ ఎడిటింగ్ అది చేయాలి అంటే టైం పడుతుంది కదా, ఇంకా అందుకని చెప్పేసి అయితే సురేష్ గారు వెళ్ళిపోయారనమాట. నేను ఓపెన్ చేసి పెడతాను, సో లంచ్ అవి ప్రిపేర్ చేసేసి వీడియో పని అయిపోయిన తర్వాత కాల్ చేయని చెప్పేసి అన్నారు. ఇంకా అందుకని చెప్పేసి నేను ఫ్రీగా ఈ పనంతా చేసేసుకొని రెడీ అయిపోయాను. ఇంకా టమాటో రైస్ ఒక్కటే మిగిలిందనమాట, దాన్ని అయితే ప్రిపేర్ చేసేస్తే ఇంకా ఆయన వచ్చేలోపు వెళ్ళిపోతాం అనమాట. రోజైతే ఇంకా నేను టమాటో రైస్ లాగా చేసేద్దాము అని చెప్పేసి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా ఆల్రెడీ టమాటాలు అయితే మిక్సీ పట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇంకా పెరుగు చట్నీకి కొంచెమే పెరుగుంది, సరే అని చెప్పి చేసేస్తున్నాను అనమాట. ఇంకా రైస్ కూడా రెడీ అయిపోయింది. రైస్ మీద మూత లేకపోయేసరికి ప్లేట్ అలా పెట్టేశాను. రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇప్పటి వరకు నేను వీడియో ఎడిటింగ్ అది కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. సో ఇది ఇంకా ఫాస్ట్గా ప్రిపేర్ చేసేస్తే సురేష్ గారిని కూడా రమ్మని చెప్పాను. ఇంకా తనైతే వచ్చేస్తే వెళ్ళిపో.
మార్నింగ్ అయితే టిఫిన్లోకి ఉప్మా అయితే ప్రిపేర్ చేశానండి. సో ఇంకా సురేష్ గారు అయితే తిన్నారు, ఇంకా నేను మాత్రం అయితే తినలేదన్నమాట. ప్లేట్లో అక్కడ కనిపిస్తుంది కదా, నాకు ఈ ఉప్మాలు నిజంగా చెప్పాలంటే టిఫిన్లు తినడమే ఇష్టం ఉండదండి. కాకపోతే ఇంకా ఇంట్లో వాళ్ళందరి కోసం చేస్తూ ఉంటాను. సో రైస్ కానీ అసలు మార్నింగ్ టైంలో ఏమీ తినాలనిపించదు, బట్ హెల్త్కి మంచిది కాదు కాబట్టి ఏదో ఒకటి సురేష్ గారు ఒప్పుకోరు, ఆ టైంకి కొంచెం అయితే తినేస్తూ ఉంటాను. సో ఇక్కడైతే ఇంకా ఫాస్ట్గా అన్నీ ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. ఎందుకు ఆ టైం వరకు పడుకోవాల్సి వచ్చిందంటే మీ అందరికీ తెలిసిందే, నాకు ఎందుకో అండి డే టైంలో ఆఫ్టర్నూన్ అయిందంటే మంచిగా నిద్ర వస్తుంది, అంటే చాలా మంచి డీప్ స్లీప్ వస్తుంది అనమాట. నైట్ ఎంత పడుకున్నా కానీ నిద్ర సరిగా పట్టదు, అది ఏమో అట్లా అలవాటు అయిపోయింది ఎన్నో ఇయర్స్ నుంచి. అండ్ ప్రజెంట్ మనకున్న సమస్యలు ఇవన్నీ గుర్తొస్తూ ఉంటాయి. కొంతమందికి అలా ఉండదండి, ఎన్నున్నా కానీ లైట్ తీసుకుంటారు. బట్ నాలాగా ఉంటారనమాట కొంతమంది. కొంచెం ఓవర్ థింకింగ్ ఎక్కువ చేస్తూ ఉంటాను. సో దానివల్ల నైట్ టైం నిద్ర రాదు. నైట్ నిద్ర లేకపోవడం వల్ల ఏమవుతుంది అంటే మార్నింగ్ టైంలో అయితే నిద్ర వస్తుంది అనమాట. మార్నింగ్ అంటే 1 నుంచి నిద్ర వస్తుంది. ఇంతకు ముందంతా కూడా ఇంట్లో ఉండటం వల్ల ఏదో ఒక టైంలో అయితే పడుకునేదాన్ని. బట్ ఇప్పుడు షాప్కి వెళ్ళిపోతున్నాను కాబట్టి ఆఫ్టర్నూన్ టైంలో అక్కడ నిద్ర ఉండట్లేదు. అట్లీస్ట్ ఒక 1 అవర్ అయినా ఆఫ్టర్నూన్ పడుకుంటే నేను కొంచెం యాక్టివ్గా నా పనులు నేను చేసుకోగలను. బట్ అది కుదరట్లేదు. సో ఇంకా అది పరిస్థితి అయితే ప్రస్తుతానికి. అండ్ నిన్నటి వీడియోలో చాలామంది చాలా సలహాలు ఇచ్చారు. సో అవన్నీ కూడా నేను ఆలోచిస్తున్నాను. అండ్ నా పరిస్థితిని బట్టి కూడా నేను ఆలోచిస్తున్నాను. త్వరలోనే ఒక మంచి డెసిషన్ అయితే తీసుకుంటాను. అండ్ ఏదేమైనా కానీ మనకి వీలున్నంత వరకే ఏదైనా చేసుకోగలమండి. మనకి వీలు లేదు అనుకున్నప్పుడు సో ఆల్టర్నేట్ ఆప్షన్స్ అయితే వెతుక్కోవడమే అనమాట. సో నార్మల్గా ఏంటంటే టమాటా రైస్ నాకు ఇలా చేయడం ఏమి అంత నచ్చదు. ముక్కలుగా చేసి నార్మల్ చేసేస్తాను. మా రుత్విక్ బాబుకి ఇలాంటివంటే బాగా ఇష్టం అనమాట. టమాటా రైస్, ఫ్రైడ్ రైస్లు, తర్వాత బిర్యానీ వాళ్ళ డాడీ లాగా అనమాట. ఆయన కూడా అలాగే తింటూ ఉంటారు. ఇంక ఈరోజు ఇంతకుముందంతా మొన్నటి వరకు లౌక్యకి నచ్చింది చేస్తూ ఉన్నాను అనమాట. తనకి సింపుల్గా ఇష్టం అండి కర్డ్ రైస్, అలాగే దద్దోజనం లాగా అలా తింటదనమాట. సో ఇంకా రుత్విక్ ఏంటంటే ఇలా ఇష్టము. సరే తన కోసం మొన్నటి వరకు చేశాను కదా, తిన కోసం కూడా చేయాలి కదా, పిల్లలు చిన్న పిల్లలు కాబట్టి వెంటనే డిఫరెన్స్ అంటే లౌక్యకి ఇష్టమైనవే చేస్తుంది, అలా ఓవర్ థింక్ చేస్తారనమాట మా రుత్విక్ కూడా నా అలాగే. అందుకని చెప్పి వాడికి ఇష్టమైనవి కూడా చేస్తున్నా. బట్ ఇంట్లో పెద్దవాళ్ళంటే కొంచెం అడ్జస్ట్ చేసుకో అడ్జస్ట్ చేసుకో అని చెప్పి అలవాటు చేస్తూ ఉంటాం కాబట్టి, కానీ కొన్ని కొన్నిసార్లైనా వాళ్ళని కూడా ఆలోచించాలి. మీకు ఒక వీడియో రేపటి వీడియోలో షేర్ చేస్తాను, లౌక్య ఎంత మొండిగా బిహేవ్ చేస్తుంది, తనకి కొంచెం ఇంపార్టెన్స్ ఇవ్వడానికి రీజన్ కూడా అదే. అసలు చాలా మొండిగట్టమండి లౌక్య మాత్రం. సో ఇంకా నెక్స్ట్ అయితే చాలామంది షాప్కి మన సబ్స్క్రైబర్స్ విజిట్ అవుతున్నారు. చాలా thanks అండి. అందరూ కూడా తెలిసిన వాళ్ళలాగానే వస్తున్నారు. కొంతమంది అనుకుంటారు మళ్ళీ తిను యూట్యూబర్ కదా ఏదో కొంచెం స్పెషల్గా చూస్తారనమాట. అస్సలు స్పెషల్గా అయితే నన్ను ట్రీట్ చేయాల్సిన అవసరం లేదు. అండ్ నేను కూడా మన యూట్యూబ్ నుంచి వచ్చిన వాళ్ళందరినీ కూడా ఒక ఫ్యామిలీ లాగానే ట్రీట్ చేస్తాను. ఏదో కస్టమర్స్ వస్తున్నారు అది కాదు, మన ఇంటికి వస్తే మనం ఎలాగైతే మాట్లాడతామో తెలిసిన వాళ్ళతో అలాగే నేను మాట్లాడతాను. అండ్ మీరు కూడా ఫ్రీగా నా దగ్గరికి రావచ్చు. వన్స్ మీరు వచ్చి చూసి వెళ్ళిన తర్వాత నా మెంటాలిటీ అనేది మీకు అర్థమవుతుంది. సో చాలామంది అలాగే కనెక్ట్ అవుతారనమాట. వన్స్ మన దగ్గరకు వచ్చి మాట్లాడిన వాళ్ళు. నాకు చాలామంది బంధువులు అయితే వచ్చారండి.
ఈ మధ్య
ఒకప్పుడు బాధపడేదాన్ని, అంటే ఎక్కువగా నన్ను ట్రీట్ చేసేవాళ్ళు చాలా తక్కువ అనమాట. అంటే నేను ఎక్కువగా కలవను, ఎందుకంటే నాకు కొంచెం ఇంట్రోవర్ట్ నేను. అండ్ దాంతోపాటు ఏంటంటే మిడిల్ క్లాస్. సో ట్రీట్ ఎలా ఉంటుందంటే ఒక విలేజ్ అమ్మాయి, ఏం తెలీదు, ఏం చదువుకోలేదు, మనీ లేదు, ఇది అలవాటైపోయిందనమాట మనుషులకి. ఇప్పుడు ఉన్నా కానీ నేను స్టార్టింగ్లో ఎలా ఉన్నానో ఇప్పుడు అలానే ఉంటాను, ఎవరితో ఎక్కువ పూసుకోను అనమాట. బట్ యూట్యూబ్ నుంచి వచ్చే వాళ్ళకి మాత్రం నా గురించి అంతా తెలుసు, నేను ఏ స్టేజ్ నుంచి వచ్చాను, ఎలాంటి బిహేవియర్ ఉంటుంది, అదంతా కూడా నా గురించి తెలుసు. సో అలాంటి వాళ్ళకి నేనేం చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళు అవన్నీ తెలిసే నా దగ్గరకు వస్తున్నారు కాబట్టి. సో నేను చాలా హ్యాపీగా అందరినీ రిసీవ్ చేసుకుంటున్నాను. ఇక్కడ వంట అయితే అయిపోతుంది, అదేం పెద్ద వంట కాదు కాబట్టి నేను నా ఫీలింగ్స్ అవన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఈ మధ్య కొంచెం వీడియోస్ అవి రెగ్యులర్గా పెట్టట్లేదు కదా. సో ఇంతకుముందు అంటే రోజు పెట్టేదాన్ని, ఏదో ఒకటి వాగుతూ ఆ రోజు ఏం జరిగింది అని మీతో చెప్పేదాన్ని. బట్ ఇప్పుడు రెగ్యులర్గా వీడియోస్ పెట్టట్లేదు కాబట్టి ఇలాగ ఎప్పుడో దొరికినప్పుడు ఇంకా వీడియోలో మొత్తం మాట్లాడాల్సి వస్తుంది. అండ్ సబ్స్క్రైబర్స్ వచ్చిన వాళ్ళు కూడా ఎలాగంటే చాలా మంచిగా అండి. ఇప్పుడు రిలేటివ్స్ మన ఇంటికి అంటే తెలిసిన వాళ్ళు వస్తే ఎలాగైతే వస్తారో అలాగే వస్తారు. చాక్లెట్స్ తీసుకురావడము అండ్ ఫ్రూట్స్ తీసుకురావడము. అసలు ఎంత లక్ ఉండాలి అంటే ఒక్కొక్కసారి నిజంగా చాలా ఎమోషనల్గా కనెక్ట్ అవుతాను. యూట్యూబ్ కానీ ఇవన్నీ ఇప్పుడు బిజినెస్ రన్ చేస్తున్నాను అన్నా కానీ మీ అందరి సపోర్ట్, మీ అందరి అభిమానం నన్ను అంతగా అర్థం చేసుకున్నారు కాబట్టి. సో ఇంకింతకు మించి నేనేం చెప్పలేనండి. సో ఒకటే చెప్పాలనుకుంటున్నా, ఎవరు కూడా ఆలోచించొద్దు నా దగ్గరికి రావడానికి, ఏమనుకుంటారో ఎలా రిసీవ్ చేసుకుంటారో అని చెప్పి. మీ అమ్మాయి అనుకునే రండి రావాలి అనుకున్న వాళ్ళు, నేను అలాగేనే బిహేవ్ చేస్తాను, ఓకేనా? ఫ్రీగా రావచ్చు నా దగ్గరికి. సో నెక్స్ట్ అయితే ఇక్కడ రెడీ అయిపోయిందండి. పిల్లలకి అయితే బాక్సెస్ పెట్టేసి ఇంకా నాకు ఆయనకి అయితే లంచ్ టైం అయిపోయింది కదా. ఇంకా ఇప్పుడు మేము బయలుదేరేసరికి 12:30 అయింది. సో ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక 1 అవర్ 2 అవర్స్ అట్లా 2కి అట్లాగైతే కొంచెం తినేస్తామన్నమాట. టమాటా రైస్ నాకు ఇలాంటి ఫుడ్ తినడం అంటే అస్సలు నచ్చదండి. టమాటా రైసులు కానీ బిర్యానీలు కానీ ఇవన్నీ నచ్చవు, కాకపోతే అప్పుడప్పుడు తింటూ ఉంటాను. ఇంక ఇక్కడ అరటిపళ్ళు తెచ్చిపెట్టారండి సురేష్ గారు, ఇంకా అవి కూడా వేస్తున్నాను. షాప్లో అయినా అట్లీస్ట్ తిందాము అని చెప్పి పిల్లలకి ఒక 2 ఇచ్చి నేను కూడా ఒక 2 అయితే అక్కడ తిందామని చెప్పి తీసుకెళ్తున్నానే కానీ తిననమాట. సో ఇంకా ఫ్రైడే కదా అండి ఈరోజైతే. ఇంకా లౌక్య అయితే స్కూల్కి వెళ్ళలే, స్కూల్ నుంచి ఆఫ్టర్నూన్ అయితే వచ్చేస్తుందండి. లౌక్యకి బాగాలేదు అని చెప్పి ఫీవర్ వచ్చింది. సో ఇంకా అదైతే తగ్గలేదనమాట, బాగా వీక్గా ఉండింది. ఇంకా అందుకని తలస్నానం కూడా ఏం చేయించలేదు. రాఖీ పండుగ అనమాట ఆ రోజు. ఇంకా నాకు కూడా కొంచెం పనులు ఎక్కువ ఉండటం వల్ల నేనైతే మార్నింగే వచ్చేసాను. ఇంకా లౌక్య అయితే ఆఫ్టర్నూన్ నుంచి వచ్చి అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉండింది అనమాట. ఇంకా ఈవినింగ్ అయితే వదిలిపెట్టారు లౌక్యాని. అండ్ ఇక్కడ మీరు చూసారు కదా, లౌక్య రాఖీ అంటే అంత బాగోలేకపోయినా కానీ మన షాప్ ముందు రాఖీ షాప్ పెట్టున్నారనమాట. అంటే రాఖీస్ అవి అమ్ముతూ ఉంటే అక్కడికి వెళ్ళి వాళ్ళ డాడీని బాగోలేకపోయినా కానీ తీసుకెళ్ళి రాఖీ కొనుక్కొచ్చి కడదామని చెప్పేలోపు కరెంటు పోయిందండి. సరే సరే అని చెప్పి తర్వాత అయితే ఇంక ఇంటికి వచ్చేసామన్నమాట. అంటే టైం అయిపోయింది అప్పటికి 9 దాకా అయింది. సో రుత్విక్ అయితే స్కూల్కి వెళ్ళి ఒకేసారి ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసాడనమాట. ఇంకా లౌక్యమ్మ చేత రాఖీ కట్టించుకోవాలని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇంకా లౌక్యకైతే స్నానం ఏం చేయించలేదు, ఆల్రెడీ ఈవినింగే కొంచెం ఒళ్ళు అది తుడిచేసి తీసుకొచ్చారు షాప్కి. ఇంకా తలస్నానం అవంటే ఫీవర్ కదా అని చెప్పి చేయించలేదనమాట. ఫుల్ కోల్డ్ అంటే నెమ్ములాగా వచ్చిందండి. సో అదనమాట మెయిన్. ఎక్కువ ఏంటంటే జ్వరం తగ్గిపోయినా కానీ ఆ దగ్గు అదంతా కూడా ఎక్కువ ఉండిందనమాట. సో ఆల్మోస్ట్ అందరికీ అలానే ఉన్నాయండి ఫీవర్స్ ఎక్కడ పట్టినా కానీ. డెంగ్యూ, మలేరియా ఇలాంటివి కూడా ఎక్కువ ఉన్నాయంట. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. 3 డేస్ తర్వాత తగ్గకపోతే టెస్ట్ చేయించుకోండి. సో అదనమాట పరిస్థితి. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా కొన్ని ఫ్రూట్స్ అవి కూడా తీసుకొచ్చామండి పిల్లలకి. లౌక్యకి కొంచెం చాలా వీక్ అయింది లాస్ట్ మంత్లో ఫీవర్ వచ్చినప్పుడు, రాఖీ పండుగ ముందు అంటే శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం రోజు నుంచి స్టార్ట్ అయ్యి దగ్గర దగ్గర 1 వీక్ దాకా చాలా ఇబ్బంది పడింది. సో ఇంక ఇంటికి రాగానే కొంచెం కాళ్ళు చేతులు కడుక్కొని వాళ్ళ అన్నయ్యకి రాఖీ కట్టాలి అని చెప్పి అయితే రెడీ అవుతుందనమాట. సో అంత బాగాలేకపోయినా కానీ చూసారు కదా రాఖీ కట్టాలి అని చెప్పి. సో ఇంక ఈ ఫ్రూట్స్ కొన్ని పువ్వులు పూజ కోసం అని చెప్పి తీసుకొచ్చానమాట. ఇంకా వాటన్నింటినీ కూడా రుత్విక్ అయితే సర్దేస్తున్నాడండి. నాకైతే అసలు ఓపిక లేదు. ఇంక నేనైతే వచ్చి అలాగా సోఫాలో పడిపోయాను అనమాట. అమ్మ వీడియో తీయి వీడియో తీయి అనేసరికి ఇంకా వీడియో అయితే పట్టుకొని వీడియో షూట్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా లౌక్యనే రెడీ చేసుకునిందండి వాళ్ళ అన్నయ్య కోసం. ఇంట్లో స్వీట్ ఏం లేదంట, అందుకని బూందీలాగా ఉంటే అది వేసుకునింది ప్లేట్లో. సో ఇంకా తర్వాత ఆ రాఖీ ఒకటి తెచ్చుకున్నారు, 30 రూపీస్ అంట ఆ రాఖీ. అక్కడే మన షాప్ దగ్గర ఉండింది స్టాల్, అక్కడ తీసుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి కుంకుమ అండ్ ఫ్రూట్స్ కూడా పెట్టింది, కొన్ని పువ్వులు అక్షింతలు కూడా వేసుకునింది అనమాట. సో ఇవన్నీ తనే రెడీ చేసుకునిందండి. ఇంకా వాళ్ళ అన్నయ్యకి అయితే రాఖీ కడుతుందంట. గిఫ్ట్ ఏమి ఇస్తాడు అంటే గిఫ్ట్ పెద్దగా ఇవ్వాలి అంటే ఏదన్నా గోల్డ్ అలాగా అడగవే అంటే మా లౌక్యమ్మకి ఏంటంటే అలాంటివి ఉండవండి ఫీలింగ్స్. ఫుడ్ కావాలి మంచిగా, అంటే ఫుడ్ అంటే బయట ఫుడ్ ఏదో ఒకటి అలాంటివి ఎక్స్పెక్ట్ చేస్తుంది అనమాట, పెద్ద పెద్ద చాక్లెట్స్ అలాంటివి. సో ఇంకిద్దరు వెళ్ళి మంచిగా దండం పెట్టుకోండి అని చెప్పేసరికి దేవుడి దగ్గరికి వెళ్ళి అయితే దండం పెట్టుకొని వస్తున్నారనమాట. ఇంకా వచ్చి ఇంట్లో కూడా దీపం వెలిగించిందండి. అంటే మేము ఈవినింగ్ ఎలాగో లేం కదా, సో ఇంకా వచ్చింది వెంటనే 8:30 9 అయిందనుకుంటా. ఆ టైంలో అయితే దీపం వెలిగించింది. వద్దన్నాక నేను వెళ్ళి కొంచెం ఫేస్ వాష్ అది చేసుకొని వచ్చి సోఫాలో అలా కూర్చున్నాను. నేను వెళ్ళి వచ్చేలోపు ఈ పనులంతా చేసేసి రెడీ అయిపోయి ప్లేట్లు అవన్నీ వేసుకునిందనమాట. సరేలే వాళ్ళ సరదా ఎందుకు కాదా అనాలి అని చెప్పి ఇంకా నేను వీడియో తీయమ్మా వీడియో తీయమ్మా అంటే ఇంకా వీడియో తీసుకుంటా సోఫాలో అట్లా పడుకొని ఉన్నాను. అంటే ఇంకా బాగా కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయండి ఆఫ్టర్నూన్ నుంచి. ఇంకా ఫుల్ కస్టమర్స్ రావడము అండ్ తర్వాత వర్క్స్ అలాగే ఉన్నాయి. అక్కడ హీట్ చాలా ఎక్కువ అనమాట. సమ్మర్లో ఎలాగైతే ఎండలు ఉన్నాయో అలాగున్నాయి ప్రజెంట్ నెల్లూరులో అయితే. ఇంకా హీట్కి నా బాడీ అసలు తట్టుకోలేకపోతుంది అనమాట. షాప్లో వెంటిలేషన్ లేదు. సో ఏసీ అలాంటివి ఏదైనా పెట్టించుకోవాలి అంటే ప్రజెంట్ ఇన్వెస్ట్మెంట్ అనేది కొంచెం కష్టం అండి. మిషన్ కొత్తది కొన్నాను కదా, సో దానికే కొంచెం కష్టపడి తీసుకోవాల్సి వచ్చింది.
సో ఇంకా అవన్నీ ఆలోచించాలి కదా, మనమేమీ ఉన్న వాళ్ళం కాదు. అండ్ ఎలాంటి సపోర్ట్ కూడా ఉండదండి. ఏది చేసుకున్నా కానీ నేను ఆయన చేసుకోవాల్సిందే, కష్టమో నష్టమో ఏదైనా కానీ. సో ఇంకా దాని గురించి ఇంకా ఎక్కడొస్తాయి చెప్పండి. మనకి ఏమన్నా మంచి మంచి జాబ్స్ ఉన్నాయంటే మీ అందరికీ తెలిసిందే. సో అదనమాట. ఇంకా అంతకుమించి నేను నెగిటివ్గా థింక్ చేసే వాళ్ళకి, నెగిటివ్గా మాట్లాడే వాళ్ళకి ఏం చెప్పాలనుకోవట్లేదు. ఇంకా ఫైనల్గా వాళ్ళ అన్నయ్యకి రాఖీ అయితే కట్టేస్తూ ఉందండి హ్యాపీగా. సో చిన్నదైనా కానీ వాళ్ళ ఆనందం అలాగా. నార్మల్గా నేనైతే ఇలాంటివన్నీ పెట్టుకోనండి, నాకు చిన్నప్పటి నుంచి అలవాటు లేదు. ఈవెన్ మా అన్నయ్యకి రాఖీలు కట్టడం కానీ ఇదంతా ఎప్పుడో 1-2 సార్లు సరదాగా కట్టానే తప్ప సీరియస్గా నేను రాఖీలు కట్టి ఫెస్టివల్ రోజు అలాగైతే చేసింది ఏ రోజు లేదు. అందుకని నాకు అంత పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు, మనకి పుట్టుకతోనే లేదు కదా ఇప్పుడు ఈ ఓవర్ యాక్షన్స్ అన్నీ. అంటే జస్ట్ నా పర్సనల్గా నేను అనుకుంటున్నాను. అలాగే నేను రాఖీలు కట్టడం అలాగే నాకు అలవాటు లేదు, నేను చేయనండి. అప్పుడు ఎలా ఉన్నానో ఇప్పుడు అలానే ఉంటాను. సో అంతకు మించి ఇంకేం లేదు. దానికోసం అంటే ఫస్ట్ నుంచి మనకు అలవాటు ఉంటే ఓకే, అది ఒక రకం వెళ్ళైనా కట్టడము అది పెద్ద పని అయితే కాదు. బట్ నాకు అలవాటు లేదు. సో నేను వెళ్ళినా కానీ మా అన్న ఏంటి ఓవర్ యాక్షన్ అంటాడనమాట. అలాగా అంటే తను నేను ఈవెన్ ఒకేలాగా ఉంటాము ఫీలింగ్స్ అనేవి. సో తెలుసు కాబట్టి ఎక్కడ ఉన్నా కానీ మంచిగా ఉండాలి అని చెప్పి కోరుకుంటాం తప్ప ఇలాంటివన్నీ మాకు తెలియదు. అంటే ఓవర్ యాక్షన్స్ అన్న అంటే మళ్ళీ కట్టే వాళ్ళందరూ ఇలాగా అని చెప్పి మీరు అనుకోవద్దు. అంటే మాకు అలవాటు లేదు. ఈవెన్ పిల్లలకి కూడా నేను అలాగే ట్రీట్ చేస్తానండి. హరీబరీగా ఫంక్షన్స్ అండ్ ఇలాగే సెలబ్రేట్ చేసుకోవాలి అంటే ఏ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా అండి. అందుకని నేను ఎలాగైతే పెరిగానో మా పిల్లల్ని కూడా అలాగే పెంచుతానన్నమాట. లిమిటెడ్గా ఉండాలి ఏదైనా కానీ అని చెప్పి. సో ఇంకా కాకపోతే ఇలాంటి చిన్న చిన్న ఆనందాలు చిన్నపిల్లలు కదండి, మనం వాళ్ళు చేయాలి అని ఇష్టంగా అనుకుంటే చేయిస్తాము, వద్దు అనుకుంటే ఆ పరిస్థితిని బట్టి వదిలేస్తాం అనమాట. చూడండి ఎంత ఫన్నీగా చేస్తుందో, అక్కడ ఏం లేవు. ఇంక మళ్ళీ అది పెట్టకూడదేమోనని కొంచెం షుగర్ తెచ్చి పెట్టించాను అనమాట లాస్ట్లో. అప్పటికి వీడియో షూట్ చేయలేదు. సో ఇంకా ఫైనల్గా రాఖీ అయితే కట్టేసింది. ఇలా మా ఇంట్లో సింపుల్గా రాఖీ పండుగ అయితే జరిగిందండి. పిల్లలు ఇద్దరూ కలిసి అలాగైతే సెలబ్రేట్ చేసుకున్నారు. ఇంకా వాళ్ళ అన్నయ్య చేత ఆశీర్వాదం ఇలాంటివన్నీ కొంచెం ఇంట్రెస్ట్ అనమాట లౌక్యకి, ఆశీర్వాదం తీసుకోవడం ఇదంతా.
ఇంకా అక్షింతలు లేవు అని చెప్పేసి లౌక్య ఫాస్ట్గా దేవుడి రూమ్లోకి వెళ్ళిపోతూ ఉందండి. దేవుడి రూమ్లో అయోధ్య అక్షింతలు ఉన్నాయి కదా, అవన్నీ అండి నేను ఇంకా మిక్స్ చేయకుండా పక్కన పెట్టుకున్నాను. సో ఇది రోజు వెళ్ళడం, ఆశీర్వాదాలు తీసుకోవడం, వచ్చి అలాంటి పనులు చేస్తూ ఉండింది అనమాట. ఇంకా అవి అయిపోకూడదు అని చెప్పేసి మళ్ళీ కొన్ని ఎక్స్ట్రా కలుపుకొని ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసుకున్నాను. సో ఇంకా మళ్ళీ వెళ్తూ ఉంటే కొన్ని చాలు అక్షింతలు ఎక్కువ అవసరం లేదు అని చెప్పి కొన్ని అయితే ఇచ్చాను. ఇంకా మళ్ళీ కృష్ణుడి దగ్గరికి వెళ్ళారనమాట. అన్ని పనులు చేస్తూ ఉంటారు. ఫైనల్గా ఇలాంటివి అయితే ట్రెడిషనల్గా బాగా చేస్తుందండి, పూజలు చేయడం కానీ మన హిందూ సాంప్రదాయాలు ఉంటాయి కదా, సో అవన్నీ పాటిస్తూ ఉంటుంది. సో ఫైనల్గా ఇదండి ఇలా జరిగింది. సో ఈ వ్లాగ్ అయితే నేను ఇంతటితో ఎండ్ చేయాలి అనుకుంటున్నా. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్లో ఖచ్చితంగా తెలియచేయండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends, thank you so much, bye, take care.